Teacher news. Welcome to our channel World teacher news. Sadhguru Subrahmanyam గారి చెప్పినటువంటి తత్వశాస్త్రం, you are that, that is you అని చెప్తున్నారు గురువు గారు. జీవితమే ఒక కళ అని చెప్పాడు. అంతే. నువ్వు నిద్రపోతున్నప్పుడు కళలు వస్తుంటాయి, అవి ఎక్కువ ఉండవు కదా కళలో కనిపించేవాళ్ళు. నువ్వు మేలుకున్నప్పుడు కూడా కళే. ఇప్పుడు నేను చెప్తున్నా, మీరు వింటున్నారు, ఇది ఒక పెద్ద కళ. క్లాసులో పాఠాలు చెబుతున్నాం, ఎదురుగా పిల్లలందరూ ఉన్నారని అది కూడా ఒక కళే. నువ్వు పరీక్షలు రాస్తున్నావు, అది ఒక కళే. ఉద్యోగాలు కళే, భార్యా పిల్లలు మొత్తం నీ జీవితమే కళ అంటున్నమాట. Deep sleep is your life, నీ జీవితమే ఒక పెద్ద కళ అని చెబుతున్నాడు గురువు గారు. గురువు తనను తాను చూసుకునేటువంటి అద్దమే శిష్యుడు. అలాగే శిష్యుడు కూడా తనను తాను చూసుకునేటువంటి అద్దమే గురువు అని చెప్పారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఉప్పుగల్లు సముద్రం యొక్క అంతు చూడాలని చెప్పి చివరికి ఏమైంది, సముద్రంలో పడి కరిగిపోయిందన్నమాట. అదేవిధంగా అంతఃకరణం కూడా భగవంతుని యొక్క అంతు చూడాలని చివరికి ఇది అదిగా మారిపోయింది అని చెప్తున్నాడు అన్నమాట. కర్మాచరణం వల్ల బంధం అనేటువంటిది కలగనే కలగదు. కర్తృత్వ భావన వల్లనే బంధం అనేటువంటిది కలుగుతుంది. నీ శ్వాసే వేదం. నీ శ్వాస ఎప్పుడైతే ఆగిపోతుందో ఇంకంతే, అదే వేదాంతం. వాదనల యొక్క అంతమే వేదాంతం. అహం అనేటువంటిది సర్వనామం అనుకుంటున్నాం, నేను అనేది అది సర్వనామం కానే కాదు అంటున్నాడు ఆయన. ప్రతి ఒక్కడి యొక్క ఆదినామం అది. ఇప్పుడు పామైనా, కుక్క అయినా, పురుషుడైనా, స్త్రీ అయినా, నపుంసకుడైనా నేను అనాల్సిందేగా. నేను అనేటువంటిది రావాల్సిందే. అందుకే నేను అనే మూలానికి పోయి ఆలోచించు, నీవెవరో తెలుస్తుంది అంటున్నాడు అనమాట సద్గురు సుబ్రహ్మణ్యం గారు. వస్తా ఒట్టిదే, పోతా ఒట్టిదే, అంతా మట్టి అని చెప్పాడు చిట్ట చివరికి. నువ్వు అనుకునేటువంటిది అంతా కూడా ఉత్తదే, అక్కడ ఏమీ లేదు అని చెప్పాడు. స్వస్వరూపానుసంధానం భక్తిరీత్యభిధీయతే అని చెప్పాడు జగద్గురు ఆదిశంకరాచార్యులు. తన్ను తానెరిగిన పో అదే బ్రహ్మం చెప్పాడు యోగి వేమన రెడ్డి గారు. Everything is the pre planned and pre determined. చూడండి, నువ్వు వేసేటువంటి ప్రతి అడుగు కూడా అంతకు ముందే, అంటే నువ్వు నీ తల్లి గర్భంలో పిండంగా ఉన్నప్పుడే ప్రింట్ అయ్యింది. చూడండి ఏం చెప్తున్నాడు, అంతకుముందే ప్రింట్ అయ్యి ఉంటుందన్నమాట. దా ప్రింట్ ప్రకారమే నీ అడుగు అనేటువంటిది పడుతూ ఉంది. అందుకే everything is pre planned, pre planned ఎప్పుడో ప్రింట్ అయ్యింది. Name and form is Maya, living is yajna, the one who does yajna is God, doer, deed and doing is God. కర్త, కర్మ, క్రియ ఆల్ is God. కానీ నీవు అనుకుంటున్నావు ఏదో చేస్తున్నావు అని, నీ వల్ల ఏదీ జరగటం లే. కన్ను చూస్తూ ఉంది, ముక్కు వాసన చూస్తుంది, మాట్లాడుతూ ఉంది, ఇదంతా కూడా లోపల ఏదో శక్తి చేయిస్తూ ఉంది, అదే గాడ్ అని చెప్పాడు అనమాట.
కాబట్టి there is no possible to the God. Impossible అనేటువంటిది లేనే లేదు. Every one is possible to him. If one is the body, it is the bondage. శారీరక వ్యామోహం అనేటువంటిదే ఒక పెద్ద బానిసత్వం అని చెప్పాడు అనమాట. If the body is in the I, it is the determination. వ్యామోహ రాహిత్యం అనేటువంటిదే మోక్షానికి సోపానం లాంటిది. నీ మెలకువే నిద్ర, నిద్రే మెలకువ. జరిగేదంతా కూడా ఒక కలగా భావించినట్లయితే వాడికి అసలు ఏ ఇబ్బంది రాదు అని చెప్పాడు సద్గురు సుబ్రహ్మణ్యం. ఒక కల అనుకో, నిన్నెవడో ఏదో అన్నాడు, తిట్టాడు, ఒక కల అనుకో అంతే. నువ్వేదో అన్నావు, అది కూడా ఒక కలే. కాబట్టి నీ జీవితంలో జరిగేది ప్రతిదీ కూడా కలల్లాంటివి. Deep sleep is the moksha, there is no doubt. ఇది గాఢ, అందరం నిద్రపోతాం, నిద్ర వస్తే నిద్రపోతాం, కానీ గాఢ నిద్ర అనేది కొంతమందికి, అది వాడి అదృష్టం అంటాడు అనమాట. గాఢ నిద్ర, ఆ గాఢ నిద్ర అనేటువంటిది ఏదైతే ఉందో అదే మోక్షానికి మార్గం. తత్వశాస్త్రం అనేటువంటిది తత్వ సంబంధమైన విషయాలు చెప్తే అంత మాత్రంగా చెప్పలేము. ఎంతో దైవశక్తి ఉన్నటువంటి అవధూతలు మాత్రమే చెప్పగలరు. శ్రీకాళహస్తిలో ఏడుగురు అవధూతలు తిరుగుతూ ఉన్నారు. మిగిలిన ఆరుగురు కూడా రాత్రి కూడా అర్ధరాత్రిలో తిరుగుతాం, వాళ్ళు ఎవరికి కనపడరు, నువ్వు చూడాలన్నా కనపడరు. మనతో మాట్లాడుతూ ఉండేటువంటి అవధూత ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఆయన ఒకసారి దర్శించి మీకున్నటువంటి ఇబ్బందులు ఏమైనా ఆయనతో చర్చించి పరిష్కార మార్గాన్ని కనుక్కోండి. Please subscribe our channel World Teacher News. నమస్తే.